హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి, మా ఇంట్లో చిన్ని చేపలు ఉన్నాయి. తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు మిత్రమా. వీటిని శుభ్రం చేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ అవే. మరి బురదలో అలుగు పడినట్టుంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఇన్ని తీసుకొచ్చారు మిత్రమా. వాళ్ళు ఇన్ని తెచ్చుకొని నాకు ఇన్ని ఇచ్చారు. వాటి ఏం చేయాలో అర్థం కాక శుభ్రం చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇందుట్లో బతికున్న చేప ఒకటి ఉంది. ఇదిగో చూడండి మిత్రమా, ఇదిగోండి చూడండి, భలేగా ఉంది కదా, కదులుతుంది. చూడండి మిత్రమా, చూడండి చూడండి, వీటిని చూస్తే భలే హ్యాపీగా ఉంది. ఇవన్నీ క్లీన్ చేస్తాను మిత్రమా, తినేసాక తర్వాత కానీ ఇవైతే అన్ని శుభ్రం చేసి తీస్తాను మిత్రమా. చాలా ఉన్నాయి చిన్న చేపలు చూడండి. ఇవి మొత్తం క్లీన్ చేశాక చూపిస్తాను మిత్రమా. హాయ్ మిత్రమా, ఇదిగో చూడండి, బతుకున్న చేపలు తెచ్చుకున్నాను. ఎలా ఉన్నాయో చూడండి. ఇవేం బుడ్డిగా ఉన్నాయి, ఆడుతున్నాయి చూడండి, భలేగా ఆడుతున్నాయి మిత్రమా. ఇదిగో చూడండి, ఇంకొంచెం పెద్దగా ఉన్నాయి. ఈ బౌల్లో పట్టట్లేదని కిందే ఉంచాను. చూడండి చూడండి ఎలా ఉరుకుతున్నాయో చూడండి మిత్రమా. వీటిని ఏమంటారో నాకైతే తెలియదు మిత్రమా, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి మిత్రమా. భలేగా ఉన్నాయి కదా. చేతిలో అయితే అసలు ఆగట్లేదు మిత్రమా. ఈ చిన్నది చూడండి ఎంత హుషారుగా ఉందో. చూడండి మిత్రమా, ఈ రోజు అయితే ఇవి మా ఇంటికి వచ్చాయి. వీటిని శుభ్రం చేసుకుంటూ తర్వాత ఈ బతికున్న వాటితో కొద్దిసేపు ఆడుకుంటున్నాను మిత్రమా. వీటిని అయితే నేను ఒక చిన్న ఏమంటారు టబ్బులో వేసి వీటిని పెంచడానికి ప్రయత్నం చేస్తాను మిత్రమా. చూడడానికి చాలా బాగున్నాయి కదా. చూడండి, ఇందుట్లోంచి ఇందుట్లోకి జంప్ చేసింది ఇది. ఒకసారి చూడండి మిత్రమా. బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.